Hi friends, welcome to YouTube channel. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే వచ్చింది. ఒక్కొక్కరికి ఈ విధంగా అరవై లక్షల రూపాయల సబ్సిడీ ఇవ్వబోతున్నారు. మరికొందరికైతే యాభై వేల రూపాయల నుంచి దాదాపు మూడు లక్షల వరకు ఈ యొక్క సబ్సిడీ లోను అయితే ఇవ్వబోతున్నారు. ఇవన్నీ కూడా మనకు ఎలా ఇస్తారు, ఎలా అప్లై చేసుకోవాలో, ఎప్పటి నుంచి ఈ యొక్క సబ్సిడీ లోన్ అనేది తీసుకోవడం అవకాశం ఉంటుంది, ఎవరెవరు ఎలాంటి గ్రూపుల వాళ్ళకు అర్హులు అవుతారు, ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలుసుకుందాం. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకు ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. అలాగే మా ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ మీద ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే పథకాల గురించి నోటిఫికేషన్ అయితే మీకు వస్తుందండి. అలాగే ఒక చిన్న లైక్ అయితే. వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఊహించని శుభవార్త అయితే చెప్పారండి. వాటిలో మనకు మొట్టమొదటి శుభవార్త సంబంధించి చూసుకున్నట్లయితే సబ్సిడీ యాభై వేల రూపాయలు నుంచి మూడు లక్షల రూపాయలు వరకు రుణాలు. ఈ యొక్క రుణం అనేది ఎవరెవరికి ఇస్తారని చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ ఈ యొక్క కులాలకు సంబంధించినటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో అటువంటి వారికి వ్యాపార పొదుపులో ఉండి రెగ్యులర్గా ఆన్లైన్ పేమెంట్లు చేస్తున్నటువంటి గ్రూప్స్ అన్నీ కూడా ఎలిజిబిలిటీ లిస్టులోకి వస్తున్నాయి. అటువంటి వారందరూ కూడా డైరెక్ట్గా యాభై వేల రూపాయల నుంచి మూడు లక్షల రూపాయల వరకు లోన్ అయితే ఇస్తారు. ఒక్కొక్క పర్సన్కి పర్సనల్ లోన్ కింద అయితే ఇస్తారు. ఈ యొక్క పర్సనల్ లోన్ తీసుకున్నటువంటి అమౌంట్ అంతా కూడా మీరు ఒకేసారి చెల్లించవచ్చు, లేదా మీ ఈఎంఐ ద్వారా పెట్టుకొని ప్రతి నెల మీరు వాయిదా పద్ధతిలో కూడా కట్టుకోవచ్చు. అయితే ఈ డబ్బులు అనేది మనకు ఎలా ఇస్తారంటే ఎగ్జాంపుల్గా చూసుకున్నట్లయితే మీరు తీసుకున్నటువంటి ఈ యొక్క లోన్లో యాభై వరకు సబ్సిడీ అయితే వస్తుంది. మిగిలిన వంటి డబ్బులన్నీ కూడా కట్టాల్సి ఉంటుంది. గరిష్టంగా ఈ యొక్క గ్రామ మహిళలు ఇచ్చేటువంటి యాభై వేల నుంచి మూడు లక్షల రూపాయలు ఉన్నటువంటి రుణాలు యాభై వేల రూపాయల వరకు అయితే సబ్సిడీ వర్తిస్తుంది. మీరు లక్ష రూపాయలు గనక తీసుకున్నట్లయితే యాభై వేల రూపాయలు మీకు సబ్సిడీ లభిస్తుంది, యాభై పర్సెంట్. ఇక మీరు రెండు లక్షలు తీసుకున్నట్లయితే మీరు లక్ష రూపాయలు మీరు రెండు లక్షలు తీసుకున్నట్లయితే మీకు లక్ష రూపాయలు మీకు సబ్సిడీ అయితే రాదు. గరిష్టంగా చూసుకున్నట్లయితే యాభై వేల రూపాయలు మాత్రమే మీకు సబ్సిడీ కింద వర్తిస్తుంది. కాబట్టి మీరు మీ ఇష్టం అయితే ఎంతైనా తీసుకోవచ్చు. అయితే దీనికి సంబంధించి కార్యాచరణ అనేది ఈ యొక్క ఈ యొక్క సబ్జెక్టుకు ఇచ్చేటువంటి ఎస్సీ ఎస్టీ డ్వాక్రా మహిళలకు ఇచ్చేటువంటి రుణాలు ఎప్పటి నుంచి ప్రారంభం కాబోతున్నాయి అంటే మనకు రెండు వేల ఇరవై ఐదు జనవరి నెల నుంచి ఒక ఈ రుణాలు అయితే మొదలవుతున్నాయన్నమాట. జనవరి మాసంలో సంక్రాంతి కానుకగా డ్వాక్రా మహిళలకు ఈ యొక్క ఎస్సీ ఎస్టీ కేటగిరీ సంబంధించి ఈ యొక్క మహిళలకైతే ఈ యొక్క లోన్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. ఇకపోతే మనకు వచ్చేసి గరిష్టంగా అరవై లక్షల రూపాయల వరకు డ్వాక్రా మహిళల యొక్క రుణాలు అయితే ఇవ్వబోతున్నారు. ఈ యొక్క అరవై లక్షల రుణాలు ఎవరికి ఇస్తారు, ఎందుకు ఇస్తారు అనే చూసుకున్నట్లయితే మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలు ఇప్పుడే అప్డేట్ వచ్చింది. ఈ యొక్క డ్వాక్రా మహిళలకు గరిష్టంగా అరవై లక్షల రూపాయల వరకు ఈ యొక్క మాఫీ అయితే చేయబోతున్నారు. దీనికి సంబంధించి పూర్తి వివరాలు తీసుకున్నట్లయితే, సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే డ్వాక్రా మహిళలకు మనకు పారిశ్రామికవేత్తలైన మార్చడానికి మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఏకంగా వాళ్లకు అరవై లక్షల రూపాయల వరకు సబ్సిడీ అయితే ఇస్తున్నారు. డ్వాక్రా మహిళలు గరిష్టంగా అరవై లక్షల రూపాయల వరకు అయితే రుణాలు ఇస్తున్నారు. దీనికి సంబంధించి ఎవరైతే ఇస్తున్నారో చూసుకున్నట్లయితే డ్వాక్రా గ్రూపులలో మహిళలకు పారిశ్రామికవేత్త మార్చడానికి ఏపీ ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఇందులో భాగంగానే మహిళలకు మరొక శుభవార్త అయితే చెప్పింది. ఇందులో స్నాక్స్, బేకరీ, కిరాణా షాప్, పచ్చళ్ళ తయారీ, డైరీ ఫామ్, సిమెంట్ బేకరీ, జీడిపప్పు ప్రాసెసింగ్ యూనిట్, బెల్లం ఉత్పత్తి, ఆయిల్ మిల్, హెర్బల్ యూనిట్లు ఏర్పాట్లు చేస్తున్నారు. గుర్తుపెట్టుకోండి, వీటన్నిటి సంబంధించి సబ్సిడీ లోన్ అయితే ఇస్తున్నారు. ఉదాహరణకు చెప్పాలంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ముద్రా లోన్ లాగే ఇది కూడా లోన్ అన్నమాట. ఇందులో మనకు వచ్చేసి అరవై లక్షల రూపాయల వరకు సబ్సిడీ కూడినటువంటి భారీ ఎత్తు లోన్స్ తీసుకోవాలనుకుంటే ఇప్పుడే నేను చెప్పాను కదా ఆ యొక్క కేటగిరీ. సో మీరు ముందుగానే కొటేషన్ను ఎంచుకోవాలి. మీరు ఏది పెడతారో మీరు చూసుకోవాలి. ఉదాహరణకు చూసుకున్నట్లయితే సిమెంట్ బ్రేక్స్ యూనిట్ పెట్టుకోవాలనుకుంటే అప్పుడు మీరు ఏం చేయాలంటే దీనికి సంబంధించి సంబంధించినటువంటి ఒక కొటేషన్ అని ఎంచుకోవాలి. కొటేషన్ ఎంచుకున్న మీరు బ్యాంకు దగ్గరికి వెళ్తే వాళ్ళు ఆ కొటేషన్ చూస్తారు. తర్వాత ఆ స్కీమ్లోకి మీరు యాడ్ యాడ్ చేస్తారు. పలానా స్కీమ్ ఉందని దీనిలో మిమ్మల్ని యాడ్ చేస్తారు అని చెప్పేసి అడగాలి. మీరు కింద ప్రభుత్వం అయితే ముద్రా లోన్ ఇస్తుంది. అది కాకుండా మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం యొక్క సబ్సిడీ కింద లోన్ అయితే ఇస్తుంది. మళ్ళీ ఇంకోసారి చెప్తున్నా, ఇందులో మనకు వచ్చేసి డ్వాక్రా మహిళలు ఎవరైనా సరే స్నాక్స్ యూనిట్ పెట్టుకోవచ్చు, కిరాణా షాపు పెట్టుకోవచ్చు, పచ్చళ్ళ తయారీ పెట్టుకోవచ్చు, డైరీ ఫామ్ పెట్టుకోవచ్చు, సిమెంట్ బ్రేక్స్ యూనిట్లు పెట్టుకోవచ్చు, కారం పొడి తయారీ పెట్టుకోవచ్చు, ఐస్ క్రీమ్ తయారీ పెట్టుకోవచ్చు, తేనె తయారీ పెట్టుకోవచ్చు, అలాగే ఎంబ్రాయిడ్ వర్క్స్ అని పెట్టుకోవచ్చు, అలాగే హైజీన్ ప్రోడక్ట్ అంటే పినాయిల్ కానీ ఏమైనా హై స్కూల్ ప్రోడక్ట్ కింద వస్తాయి, జీడిపప్పు ప్రాసెసింగ్ యూనిట్ పెట్టుకోవచ్చు, oil mill, millet herbal unit కూడా పెట్టుకోవచ్చు. వీటికి సంబంధించి లోన్స్ కావాలంటే మీరు ఖచ్చితంగా ఒక కొటేషన్ అయితే ఎంచుకోవాలి. కొటేషన్ వేయించుకున్న బ్యాంక్ దగ్గరికి వెళ్ళి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి ఈ యొక్క రుణాలు మేము తీసుకోవాలనుకుంటున్నాము మా ప్రాజెక్ట్ అని చెప్పేసి మీరు ఈ ప్రాజెక్ట్ రిపోర్ట్ తీసుకోవాలి. రిపోర్ట్ తీసుకున్న తర్వాత మీరు అక్కడి నుంచి వెళ్తే మీకు లోన్ సంబంధించి మొత్తం చెప్తారు. ఇది వచ్చేసి మనకు ఈ యొక్క క్రిస్మస్ కానుకగా అయితే నెక్స్ట్ మంత్ ప్రారంభిస్తున్నారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలకు సంబంధించి అప్డేట్. ఈ వీడియో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్